భరించి ఎవరినైనా ఎదిరిస్తారు, అవునా కదా?
ఆ స్టంట్ ఉందనే జనం ఫస్ట్ ఎన్నుకున్నారండి.
అసెంబ్లీలో కూర్చుంటే రేపు పొద్దున్న ఒక్కొక్కడికి చొక్కలే.
లల్లి
అందుకే అంతమంది భయపడుతున్నాడు.
కూర్చో
pawankalyan వస్తే ఏమైపోద్దిరా బాబు, మేము ఇప్పుడు లెక్కలు చెప్పాలి అని చెప్పేసి ఒక్కొక్కరు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి ఈ రోజుల్లో.
కూర్చో, అక్కడ కూర్చో, చోటు ఉండదు అక్క దగ్గర కూర్చోరు. అక్క కొంచెం దూరం ఉంది, చోటు ఉండదురా ఇబ్బంది.
ఎవరైనా ఇప్పుడు మీరు చూడండి, pawankalyan గారు ఉన్నారంటే ఆయన చేసే మంచి చెప్తున్నారు ప్రజలకి. నేను ఏదైతే చేస్తాను, నేను వస్తే పాలనలోకి మీకు ఏ విధంగా ఉపయోగపడతానని చెప్తున్నారు. ప్రతిపక్ష నాయకులు, అధికార పక్ష నాయకులు ఏం చెప్తున్నారు? వాళ్ళు చేసే మంచి చెప్పుకుంటలేదు, మీరు అవతల పార్టీని తగ్గించకండి అని చెప్తున్నారు. అలా అయిపోయింది చూసారా. ఈ రోజు pawankalyan గారండి ఒక్కటి మా లాంటి స్టూడెంట్స్ ని గ్యాదర్ చేసి, అమ్మ మీకు ఏం సమస్యలు ఉన్నాయని అడిగారు.
చంద్రబాబు క్యాండిడేట్ మీద పెట్టగానే
నేను మధ్యతరగతి అమ్మాయిని, ఏం చెప్తాం? ముందుగా మనం దేనికి బాధపడతాం ఆ విషయాల కదండి చెప్తాం. నాలాంటి అమ్మాయి ఒక అమ్మాయి లేడీస్ ఏమందంటే, సార్ మేము ఇలా గ్యాస్ వెయ్యి రూపాయలు పెట్టి కొంటున్నామండి, రోజుకు రెండు వందలు కూలీకి వెళ్తాం మేము, నెలకు ఆరు వేల రూపాయలు వస్తాయి మా నాన్నగారికి, అందులో వెయ్యి రూపాయలు గ్యాస్కి అయిపోతే మిగతా మిగతా ఐదు వేలతోటి మేము నెలంతా ఎలా గడుపుకుంటాం అంది.
వీడియో
మైండ్ లో పెట్టుకున్నా నేను. ఇంకో అమ్మాయి లేసంది, రోజు పనికి వెళ్ళే వాళ్ళమండి, రేషన్ తెచ్చుకోవాలి, ఒక పూట పని మానేసి రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది, ఒక పూట పని మానేసి
కూర్చుంటారేమో కూర్చోమని ఆయన దాన్ని ఎలా వచ్చేయమని
కూర్చోండి కూర్చోండి.
రేషన్ తెచ్చుకోవాల్సి వస్తుంది, ఎలా సార్ మాకు దాని మీద బతికే వాళ్ళము, అదేం వేలు ముద్ర పట్టలేదు అంటున్నారు, మళ్ళీ తర్వాత రోజు రమ్మంటున్నారు, రెండు రోజులు రెండు పూటలు పనికిపోతుంది మాకు. అది కూడా మైండ్ లో పెట్టుకున్నారు. ప్రజల్లోకి వచ్చి సమస్యలను కనుక్కున్నాడు ఆయన, పైనుండి చూడలేదు. మేము చెప్పిన సమస్యలు బట్టి మేనిఫెస్టో తయారు చేశారు. ఒకరు చెప్పారు గ్యాస్ ఏ విధంగా వస్తుంది, వెయ్యి రూపాయలు పెట్టి కొనే గ్యాస్ వెయ్యి రూపాయలకి ఉచితంగా ఎలా ఇస్తారని అడుగుతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ గ్యాస్ ని ఉచితంగా ఇవ్వాలి.
వినడం కాదు మరి, గ్యాస్ వెయ్యి రూపాయలు అంటే నిజమే కదా.
ఆంధ్రప్రదేశ్ లోనే ఆ రిగ్గులు ఉన్నాయి, మనకు ఓఎన్జీసీ రిగ్స్ గోల్డ్ పడుతుంది. కానీ మన మోడీ గారు ఏం చేస్తున్నారు, దాన్ని తీసుకెళ్లి గ్యాస్ అంతా గుజరాత్ లో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, మనకేం వెయ్యి రూపాయలు చేస్తున్నారు.
అది నెంబర్ కదా
రాజశేఖర రెడ్డి ప్రాణాలు ఫలంగా పెట్టినప్పుడు నిలదీయాలి కదమ్మా.
అవునా కాదండి?
మరి
అది అలా జరగకూడదు. ఫస్ట్ ఆంధ్ర రాష్ట్ర
ప్రాణాన్నే తీసుకున్నాడు ఆయన దానికోసం, గ్యాస్ కోసం.
అవునండి.
ఇప్పుడు అమ్మాయి చెప్పే గ్యాస్ కోసం, ఆ గ్యాస్ కోసం ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసుకున్నాడండి.
వస్తారు సంధ్య, నిజాలు మాట్లాడితే
ఒక
ఆ గ్యాస్ వల్లే కదా
నిజంగానే
అప్పుడు
ఆయన ప్రాణం
వస్తారు,
ఆయన ఏమన్నారు తెలిసింది, ఆంధ్ర
తీశారు.
అవునా
రాష్ట్ర
మళ్ళీ తీస్తే అప్పుడు
కదా?
ప్రజలకి ఫస్ట్
నిలదీయాలి కదా.
నేను చూడు శామ్ స్పీచ్ విను తర్వాత నాకు
ఉచితంగా గ్యాస్ రావాలి, తర్వాత మిగతా గ్యాస్ ని
ఒకళ్ళకొకళ్ళు
చాలా బాగా నచ్చింది.
పైకి తీసుకెళ్ళండి.
సపోర్ట్ లింక్ అయితే పని అవుతుందండి, కేంద్రం ద్వారా వచ్చే పని.
అవునా కదండి? ఇంకోటి ఏంటి, గృహిణి ఈ రేషన్ మనకి ఎంత వస్తుందండి?
ఒక్కడే పోరాడలేకపోయాడు ఆయన, ప్రాణం తీశారు. వీళ్ళందరూ ఏమయ్యారు అప్పుడు?
అప్పుడు వాడికి లేదు రాజకీయం అనుభవం.
ఒకసారి అంకుల్ ఒకసారి ఇప్పుడు రేషన్ తెచ్చుకుంటున్నామా?
లేదా చెప్పడానికి ఎప్పటి నుంచి వీడు
ఎంత ఇస్తున్నాడు?
ఆపండి
పార్టీ పెట్టింది పద్నాలుగు ఎలక్షన్లోనే, పోటీ చేసింది పద్నాలుగు ఎలక్షన్లోనే.
రూపాయి బీమాని ఇస్తున్నాడు. ఇస్తున్నాడా ఇవ్వడం లేదు? రూపాయి బీమా, రూపాయి బీమాని ఇస్తున్నప్పుడు అది మనం మంచి సరుకులు ఇస్తున్నాడా?
ఎప్పటి నుంచి ఉన్నాడో నాకు తెలుసు. పాలిటిక్స్ లో ఎప్పటి నుంచి వచ్చాడో తెలుసమ్మా.
నాణ్యమైన బియ్యం ఇస్తున్నాడా? ఇవ్వడం లేదు. ఎందుకు? మళ్ళీ అడిగే రెండు వందలకు మనం తిరిగి అమ్మేస్తున్నాం.
మంచి కోసం పోరాడే తీర్మానం అయినోడే యాక్సెప్ట్ చేస్తారు జనం ఎవరు కూడా.
అయ్యో రెండు వందల రూపాయలు, యాభై రూపాయలేమో కిరోసిన్ ని, యాభై రూపాయలేమో పంచదార, మొత్తం నెలకి ఇచ్చేది అంత మనకి మన ప్రభుత్వం వారు మూడు వందల రూపాయలు. మూడు వందల రూపాయలు ఎక్కువ. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మహిళల ఖాతాలు వేస్తానండి ఎక్కువ. ఆలోచించాలిగా, మనం ఆలోచించాలిగా. మగ ఆడ ఆడవాళ్ళ ఖాతాలో ఎందుకు వేస్తాను అన్నారంటే ఆడవాళ్ళకి బాధ్యత ఉంటది.
ఇవన్నీ తెలుసురా ప్రజలకి, చిన్న పిల్లోడు కూడా తెలుసు, పథకాలు తెలుసు.
తెలీదు అంకుల్, ఆహా మీకు తెలుసు.
ఎవరికీ తెలీదు.
మీరు ఒక ఒక నేను చెప్తాను నేను చెప్తాను నేను నా పది పర్సెంట్ కాదండి ఈ రోజు
ఓ పది పర్సెంట్ ఉంటారు వందకి, ఓ పది పర్సెంట్ ఉంటారు తెలియని వాళ్ళు. నైన్టీ వాళ్ళు పథకాలు తెలియని వాళ్ళు లేరండి ఇప్పుడు.
లేదు లేదు నేను చెప్
రాజశేఖర రెడ్డి వచ్చాక, అంతకుముందు మనకు తెలియదు పథకాల విషయాల్లో.
కాదంకుల్, ఒకసారి మీరు వినండి.
ఎందుకే
వివరించడం సంగతి కాదండి, తెలుసుకొని అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు మీరు అన్నట్టు.
మీరు అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి. కొంతమంది కాదండి, ఈ రోజు ఈ పథకాలన్నీ ఈవెన్ న్యూస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తున్నాయి.
పథకాలు తెలియని వాళ్ళు లేరు.
ఏదో ఇచ్చేస్తాడు చేసేస్తాడని కాదండి.
అవును, మరి ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత పేపర్, న్యూస్, మీడియా చూడని వాళ్ళు ఎవరున్నారండి?
ఇప్పుడు ఇప్పుడు మన అందరం ఫాలో అవుతాం అంకుల్, లేడీస్ ఫాలో అవుతా, లేడీస్ ఫాలో అవుతున్నారా?
అందులో పది పర్సెంట్ తెలుసుకోలేరు.
అవడం లేదు.
అంతెందుకు నేనే ఫాలో అవుతున్నా.
ఫాలో అవరని చెప్పరా, తెలియని వాళ్ళు లేరు.
లేడీస్ లేడీస్ ఏమంటున్నారంటే,
అది ఫాలో అవ్వలేదు అంతే.
వయసు మళ్ళిన వాళ్ళు ఏమంటున్నారంటే, మా చంద్రబాబు నాయుడు నాకు మనవడు, నాకు పెన్షన్ ఇస్తున్నాడు, నేను ఓటు నా మనవడికే వేస్తాను అంటున్నాడు. ఏ నలభై ఏళ్ళ నుంచి ఓ యాభై లోపు ఉన్న వాళ్ళు అంటున్నారు డ్వాక్రాకు పదివేలు ఇచ్చాడు, ఈ ఐదు సంవత్సరాల్లో ఏమీ పెట్టకపోయినా ఈ మూడు నెలల ముందు పదివేలు ఇస్తే చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలు పదివేలు ఇచ్చాడు. ఎవరి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? ఆ మనం కట్టే పన్నుల్ని రూపాయి రూపాయి కూడబెట్టి మూడు నెలల ముందు పదిహేను వేలు పడేసాడు. రూపాయి రూపాయి తిని రూపాయి ఉందనుకోండి, ప్రజల డబ్బు రూపాయి ఉందనుకోండి.
ఇవన్నీ ఇస్తే రెండు ఎకరాల వాడికి లక్షల కోట్లు ఎలా వస్తాయండి ఇప్పుడు వాడికి?
ఒకసారి
ఎందుకు ఇస్తాడు? ఎవడో ప్రసాదం పెడతాడు, పది మంది చూపెడతాడు.
కాదండి, ఒకటి ఒక పాయింట్ ఏంటో చెప్పనా, ఒక పాయింట్ చెప్తున్నాను వినండి. రూపాయి ఉంది ప్రజల డబ్బు, రూపాయలు ఏం చేస్తున్నాడంటే ముప్పావులా తినేస్తున్నాడు.
ఎవడాడు?
తినేసి పావలా చివరి రోజులు ప్రజలకు ఇస్తున్నాడు.
లల్లి లల్లి
మళ్ళీ ఆ పావలాని ఎందుకు ఇస్తున్నాడు చెప్పండి? మళ్ళీ ముప్పావలా తిందామని వచ్చి, అంతేనా కాదా?
లల్లి
మనం అవన్నీ ఆలోచించి మంచి అడ్మిని అడ్మినిస్ట్రేషన్ కనుక రావాలి, మన ముందు తరాల వాళ్ళ భవిష్యత్తు
అమ్మాయి
కాదు, కూర్చోమను.
బాగుండాలనుకుంటే pawankalyan గారు ఓటేసి జనసేనని గెలిపించుకోవాలి. నిజంగా చెప్తున్నాను, ఈ రోజు ఒకటి పెట్టారు ఏంటో తెలుసా, ఎంత మంచి పథకం అంటే చెప్తున్నాను నేను.
పదో తరగతి చదివిన అమ్మాయి కనుక ఇంట్లో ఉంటే లక్ష రూపాయలు పెళ్లి ఖర్చు కింద ఇస్తానంటున్నారు. అది కూడా ఎందుకు తెలుసా? మీరు అనొచ్చు, ఆడోళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఏ పదో తరగతి చదివితే లక్ష రూపాయలు ఇస్తాడా, తొమ్మిదో తరగతి చదివిన వాళ్ళకి ఎవడా, ఏడో తరగతి చదివిన వాళ్ళకి ఎవడా అని ఆలోచిస్తారు. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసా? వెనకాల ఉన్న ఉద్దేశం తెలుసుకున్నాడు గొప్పోడు, పథకం గురించి తెలుసుకున్నాడు గొప్పోడు కాదు, అయ్యా పథకం వెనక ఉన్న ఉద్దేశం తెలుసుకున్నాడు గొప్పోడు. ఈ రోజుల్లో ఏడో తరగతి చదివిన అమ్మాయిని ఆరో తరగతి చదివిన అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. కనీసం ఈ లక్ష రూపాయల కోసమైనా పదో తరగతి వరకు చదివిస్తారు ఆడపిల్లని.
అవునరా,
చూసారా ఎంత మైండ్ సెట్ తో ఆలోచిస్తున్నారు ఆయన.
అవునరా, ఆలోచించి ప్రయోజనం కాదు కానీ ప్రభుత్వాన్ని నిలదీసి చేయించాలి.
పది పదివేల రూపాయలు పదివేల రూపాయలు సారీ కింద పెట్టారు.
ఐదు సంవత్సరాలు ఆడితో అంటగట్టి ఉన్నావు కదా,
ఇప్పుడు ప్రభుత్వంతో చేయించకపోయినా నేనే కనుక అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి సంగతి చూస్తానని
ఇంకా అది అయ్యే పని కాదులే. కానీ అది అవ్వదులే.
డాడీ.
అర్థమైందండి. అలాంటి ఆయన్ని మనం ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి.
చేసే ప్రతి ఒక్కరు అధికారంలోకి వచ్చా చేస్తానంటే అవదండి.
ప్రశ్నించేవాడు అందరూ అందరూ ప్రశ్నించరండి, అందరూ సమస్యలను తెలుసుకోలేదు.
కొంత క్యాబినెట్ మనకు ఉన్నప్పుడు మనం పోరాడాలి మన హక్కులు.
కొన్ని కో మేము కొన్ని కోట్లుండి బయటకు వచ్చి కొన్ని సమస్యలను కూడా తెలుసుకోలేకపోతున్నారు. మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి అంటే వేల కోట్లు ఉన్న వాళ్ళు ఏ సమస్యలో సొల్యూషన్ ఇవ్వడం లేదు, మళ్ళీ దాన్ని లక్షల కోట్లు చేసుకోవడానికి అధికారం ఇవ్వమంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, అధికారంలో ఉండి కొన్ని కోట్లు వెనకేసుకుంటున్నారు. కానీ రూపాయి లేకుండా ఉద్దానం అన్న సమస్యని, కిడ్నీ సమస్యని చాలా బాగా చేశాడు.
ఒక ఉద్దానం ఎందుకు ఎందుకు చేశాడు?
ఎక్సలెంట్ అస్సలు సూపర్.
చేశాడు కదా, చెయ్యాలని చేశాడు కదా. మిగతా నాలుగు ఎందుకు వదిలేశాడండి అలాగే?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.